టీ20 వరల్డ్ కప్ 2023 సీజన్లో రషీద్ ఖాన్ సేన అంటే ఆఫ్ఘనిస్తాన్ చాలా అద్భుతమైనగా రాణించింది. సెమీఫైనల్స్ వరకు వచ్చి సెమీఫైనల్స్లో కూడా గట్టి పోటీ ఇస్తుందనుకునే లోపు సౌత్ ఆఫ్రికా చేతుల్లో చిత్తైపోయింది. కానీ ఆఫ్ఘనిస్తాన్ జట్టుకు భారత జట్టు ఫైనల్లో ఖచ్చితంగా అడుగు పెడుతుందన్న నమ్మకం ఉంది. అయితే ఇక భారత జట్టు ఆఫ్ఘనిస్తాన్ జట్టు అనుకున్నట్టుగానే ఫైనల్స్లోకి అడుగుపెట్టింది. నిరంతరమైన కృషి, ఆ జట్టుగా సమిష్టిగా రాణించడం ఇవన్నీ కూడా భారత్కు ప్లస్ పాయింట్స్ అనే చెప్పుకోవాలి. అయితే దీనిపైన రషీద్ ఖాన్ స్పందిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు ఈ టోర్నమెంట్ స్టార్టింగ్ నుంచి కూడా చాలా అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తుంది. బౌలింగ్లోనూ బ్యాటింగ్లోనూ ఆల్రౌండ్ ప్రదర్శన కనిపించడంతోనే వాళ్ళు చాలా చక్కగా రాణిస్తున్నారు. అయితే మేము చేజేతులారా బ్యాటింగ్ ఆర్డర్ను ఇంప్రూవ్ చేసుకోలేని క్రమంలో ఓటమి పాలైపోయాము. కానీ భారత జట్టు మాత్రం ఈ ఫైనల్స్కు అర్హత సాధించి వాళ్ళు ఆ అర్హతకి మొత్తం పూర్తిగా న్యాయం చేశారని అనిపించింది. అయితే ట్రోఫీ కొట్టే విషయంలో కూడా భారత జట్టు ముందడుగు వేస్తుందన్న గట్టి ఆకాంక్షతో ఉన్నామని, ఫైనల్స్కు చేరినందుకు ఇరు జట్లకు అభినందనలని చెప్పాడు రషీద్.